హాయ్ అండి, welcome back to Sri Mahi channel. అందరిట్లున్నారులో బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత నేనైతే ఒక వీడియో అయితే ప్రజెంట్ అయితే చేసేస్తున్నాను మీ అందరి కోసం. చూసేయండి. అదేంటిదంటే తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎట్లా వండాలో అన్నది చూపిస్తాను చూడండి. నేను వండే పద్ధతిలో తలకాయ కూర వండండి. సో సూపర్గా అయితే ఉంటుంది. మస్తు మస్తుగా ఉందిగా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. తలకాయ కూర చూస్తుంటూనే నోరూరుతుంది. ఇది చాలా రోజుల వీడియో అండి. ఇప్పుడు నేను ఈ వీడియో తీసుకొని మళ్ళీ మీ అందరి కోసం అయితే ప్రజెంట్ అయితే చేస్తున్నాను. తలకాయ కూరని మనం ఫస్ట్ అయితే తేగాని మంచిగా కడుక్కొని ఇట్లా జల్లి గిన్నెలో స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు అయితే ఒక గిన్నెలో పెట్టి పెట్టుకోవాలండి. ఎందుకంటే తలకాయ కూరలో కొంచెం నీసు వాసన అనేది వస్తుంది కాబట్టి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే చక్కగా కడుక్కొని మనం ఒక జాలి గిన్నెలో పెట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతాయి. ఇంకా నేనైతే ఉల్లిగడ్డలు తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, రెండు టమాటాలు కూడా తీసుకున్నాను. మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు? నేను చేసే పద్ధతిలో మీరు తలకాయ కూర వండండి. సో సూపర్గా టేస్ట్లో ఎక్కడ తగ్గేదే లేదు, చాలా బాగుంటుంది. ఇక వీడియోలు అయితే వీక్లీ టూ ట్వైస్ అయితే పెడదాము అనుకుంటున్నాను. ఇంకెట్లయినా ఇక ఇక ఇప్పుడు డాలర్స్ కోసం పడే తిప్పాలు ఎంత అంత కాదండి. ఇంకా నేనైతే ఇంకా స్టవ్ పైన అయితే కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఏం వేసుకోవాలా, నేను వండినప్పుడు గుర్తుకుంది కానీ ఇప్పుడు గుర్తుకు లేదండి. ఏం చేయాలో, చాలా రోజుల తర్వాత వీడియో కదా. ఇంకా సాజీరా వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎత్తిన తర్వాత బగారా ఆకు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర బగారా ఆకు లేదు కాబట్టి నేను సాజీరానే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చి ఇంకా ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసేసుకుంటాను. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై కానివ్వాలి. సో సూపర్గా ఉంటుంది. తలకాయ కూరనైతే తింటే ఎట్లా ఉంటుందంటే చాలా బాగుంటుంది. జలుబుకి చాలా ప చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా సరదైనప్పుడు తలకాయ కూర వండుకొని తినాలి, దెబ్బకి ఇట్లే తగ్గిపోతుంది. చూడండి, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. కొంచెం నేను లావు లావుగానే కోసుకున్నానండి ఉల్లిగడ్డలు. ఎక్కువ ఫ్రై కానివ్వద్దు ఉల్లిగడ్డలు, నార్మల్గానే ఫ్రై కానివ్వాలి. నేను ఎట్లా వండుతాను, ఏ పద్ధతిలో వండుతాను చూడండి. నేను తలకాయ కూరలో చెంచా పెట్టనే పెట్టనండి అస్సలు. ఎందుకంటే తలకాయ కూర కొంచెము మెత్తగా ఉంటుంది కదా, తొందరగా ఉడికిపోతుంది. అందుకనేసి అంటే కొంచెం విరిగిపోకుండా, ముక్క విరిగిపోకుండా ఎలా వండాలన్నది చూడండి. నేను ఇంకా నెక్స్ట్ ఇంకా ఉప్పు వేసుకున్నాను. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కానివ్వాలి కదా, ఉల్లిగడ్డలు కొంచెం తక్కువ వేసుకున్నాను. నేను రెండు ఉల్లిగడ్డలు ఏమో తీసుకున్నానండి, కొంచెం దొడ్డు బొడ్డుగానే కోసుకున్నాను ఉల్లిగడ్డలు అయితే. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చి మనము ఏమేయాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకోవాలి. అందరికీ తెలిసిన విషయమే కదా. చూడండి, నార్మల్గా ఫ్రై చేసుకోవాలి బాగా. మీరందరూ ఎట్లా ప్రిపేర్ చేస్తారు తలకాయ కూర? మీరు కూడా వండుకుంటారా? తెలంగాణలో మేమైతే ఇట్లనైతే ప్రిపేర్ చేస్తాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఫ్రెష్దేనండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మనము నూరు పెట్టుకున్నాక ఒక వన్ వీక్ అట్లా స్టోర్ ఉండాలంటే గాజు సీసాలో పెట్టుకోవాలండి. అస్సలు ఖరాబ్ అనేది కాదు. వన్ వీక్ కాదు, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఖరాబ్ కాదు. నా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అస్సలు ఖరాబే కాదండి. ఇంకా ఫ్రై అయింది కదా, ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలిపెట్టాలి దాన్ని. తర్వాత తలకాయ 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 కూర ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా నేను ఎట్లా వేస్తుంది చూడండి, సారీ కారం వేసేసుకుంటున్నాను, పసుపు వేసాను, అల్లం ఎల్లిగడ్డ వేసాను, కారం కూడా వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే నేను మర్చిపోయాను వీడియో <laughs> మొత్తము. ఇప్పుడు తర్వాత దీంట్లోకి తలకాయ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలండి. కొంచెము లేతదైతే తొందరగా ఉడికిపోతుంది తలకాయ. కుక్కర్లోనే కదా నేను ప్రిపేర్ చేసేది. నెక్స్ట్ తలకాయ కూర ఇందులోకి వేసేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే మనమైతే పక్క పెట్టుకోవాలి. వాటర్ పడనియొద్దండి ఇందులో, ఒక్క చుక్క నీళ్ళు లేకుండా స్ట్రెయిన్ కానివ్వాలి. ఇప్పుడు నేను ఎట్లా కలుపుతాను చూడండి. అసలు నేను చెంచానే పెట్టాను, ట్యాప్ చేయాలి అంతే. కిందికి మీదికి మొత్తం ఉప్పు కారము అంతా మంచిగా ముక్కలకు పట్టేంత వరకు మనం ఇలా ట్యాప్ చేసుకోవాలి చక్కగా. నా కుక్కర్ కొంచెం చిన్నగా ఉంది, పెద్ద కుక్కర్ ఉంది కానీ నేను ఎక్కువ వాడను. ఇక అలా మూత పెట్టి కొంచెము మనం ఉడికించుకోవాలండి. అస్సలు చేయితోనే స్పూన్తో కలపొద్దు, ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. మంచి ఉప్పు కారము అల్లం ఎల్లిగడ్డ పసుపు అంతా మంచి ముక్కలకు పట్టుకుంటుంది. ఇక నేను అలా జస్ట్ అలా పైన పైన కలుపుతున్నాను, లాస్ట్ కలుపుతాను లేనండి. నెక్స్ట్ అయితే నేనైతే స్టవ్ వెలిగించుకున్నాను. నేను స్టవ్ బంద్ చేసి ఇక దీన్ని ట్యాప్ చేశానండి. ముక్కలకి మంచిగా కారం ఉప్పు అనేది పట్టే పట్టాలనేసి స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని మనమైతే ఇక సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలుతుంది. తర్వాత టమాటాలు వేస్తాను నేను ఇందులో. కొంచెం లైట్గా అలా కలిపి కలపనట్టు కలుపుతున్నాను.
మూత పెట్టి పెట్టుకోవాలి. మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు? నేనైతే గిట్లనే ప్రిపేర్ చేస్తాను. అసలు చింతపండు కూడా పోస్తానండి నేను, టమాటాలు వేస్తాను, కొంచెం చింతపండు అయితే లాస్ట్ కూడా పోస్తాను. చూడండి, జస్ట్ ఇలా కలపడం మాత్రమే, ముక్క అనేది ఎక్కడ కూడా విరగదు. కొత్తిమీర పుదీనా వేయడం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. తలకాయ కూర అంటే నాకు చాలా ఇష్టము. ఇప్పుడైతే చాలా తక్కువ మా పిల్లలు తినరు, నేను మా పెద్ద బాబు మాత్రమే తలకాయ కూర తినేది. మా ఇంట్లో మా వారు కూడా తినరు. ఇక మా బాబు కోసం నా కోసం అయితే ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించేసుకున్నాను. నేనైతే థిక్గానే చేస్తాను, మరీ పలసగా ఏం చేయను ఇది, ఎందుకంటే మా ఇద్దరికి మట్టుకే కాబట్టి. సో సూపర్గానైతే ఇంకా మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది. లేతగా ఉండేది తెచ్చుకుంటే తలకాయ చాలా బాగుంటుంది అండి టేస్ట్ పరంగా కూడా. ఇక టమాటాలు కూడా వేసేసుకోవాలి, రెండు టమాటాలు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం సేపు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే టమాటాలు కూడా మంచిగా ఉడుకుతాయి కదా. ఒకసారి మళ్ళీ కిందికి మీదికి అలా కొంచెం కలిపేసుకోవాలి, కొంచెం అలా మెల్లగా కదుపుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు మూత పెట్టి వేసుకొని తర్వాత తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. సో సూపర్గానైతే ఉంటుందండి, మీరు కూడా గిట్ల ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కాళ్ళు కూడా అసలు ఒకసారి నేను ప్రిపేర్ చేశానండి. కాళ్ళ కూర కూడా మళ్ళీ ఒకసారి నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఆ కాళ్ళ కూర కూడా ఎట్లా వండేది, ఎట్లా వండాలన్నది కూడా ఇప్పుడు అన్నీ కొత్త కొత్త వీడియోలు అయితే పెడతానండి. వీక్లీ ట్వైస్ అయితే రెండు వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. నేను వీడియోలు పెట్టక చాలా రోజులైంది. వీడియోలు పెట్టుకొని వీడియోలు అయితే అప్లోడ్ చేయకపోవడం అనేది నా బద్ధకం ఎంత చూడండి. ఇక నేనైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను, హాట్ వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే హాట్ వాటర్ పోస్తే ఏంటంటే తొందరగా కూడా తలకాయ కూర అనేది ఉడికిపోతుంది మంచిగా. నాకు ఒక సిక్స్ విజిల్కి ఏమో ఉడికిందండి తలకాయ కూర. హాట్ వాటర్ పోయడం వల్ల ముక్క అనేది మంచిగా ఉడుకుతుందండి, ముక్క చాలా స్మూత్గా అయిపోతుంది. హాట్ వాటర్ పోసుకోవాలి ఎప్పుడు కానీ తలకాయ కూరలో, తొందరగా కూడా ఉడికిపోతుంది. ఇంకనైతే నేనైతే విజిల్స్కి అయితే పెట్టుకున్నానండి కుక్కర్కి అయితే. ఒక సిక్స్ విజిల్స్కి అయితే నా తలకాయ కూర అయితే ఉడికిపోయింది. సో కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా స్పైసీగా అనిపిస్తుంది కదా. ఇందులో నాకు తలకాయ కూరలో కన్నుగుడ్డు అంటే చాలా ఇష్టం అండి. అసలు ఎంత బాగుంటుంది తెలుసా టేస్ట్ పరంగానైతే. ఇంకా రొట్టెలు పెట్టుకొని నేను అలా చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి అయితే. సో సూపర్ అండి తలకాయ కూర. మీరు కూడా ఇట్లా ప్రిపేర్ చేయండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కొంచెం థిక్ గ్రేవీ అయ్యేంత వరకు అయితే నేనైతే స్టవ్ మీద పెట్టుకుంటాను. ఇక చింతపులుపు అయితే వేసేసుకున్నాను, అది మీ ఆప్షనల్ అండి. కానీ చింతపండు వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా మా అమ్మ అయితే టమాటా కూడా వేసేది కాదు, మా అత్తమ్మ కూడా అసలు చింతపులుపే పోసుకుంటారు. ఇక నేనైతే టమాటా వేసుకున్నాను. ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు అయితే నేనైతే స్టవ్ అయితే వెలిగించుకున్నాను. నేనైతే ఇందులోకి అయితే గరం మసాలా మీ ఇష్టం అండి. నేనైతే ఇంకా చికెన్ మసాలా ఉంది కదా, అదే యూస్ చేస్తున్న. చికెన్ మసాలా కూడా సో సూపర్గా ఉంటుందండి. బాద్షా చికెన్ మసాలాతో నేనైతే నేనైతే వండుతానండి ఎక్కువ కర్రీస్ అయితే. ఇంకా నేను గరం మసాలా అంతా ఎక్కువగా యాడ్ చేయను. ఇంకా నేను ఇందులో కొత్తిమీర వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కొత్తిమీరతోనే టేస్ట్ అనేది వస్తుందండి. లాస్ట్ టచింగ్ ఇదే దీనిలో. ఆల్రెడీ నేను ఒకసారి అయితే తలకాయ కూర కాదండి, కాళ్ళకూర వీడియో పెట్టాను చూడండి. చాలా వీడియోస్ ఉన్నాయి. ఇక మళ్ళీ కొత్తగా నేను రీఫ్రెష్గా కొన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే పెట్టాలి. ముందు పెట్టాను, ఇంకా నెక్స్ట్ ఇంకా మోని అయిపోయింది కదా, ఇప్పుడు అన్నీ మళ్ళీ ఒకసారి అయితే వీడియోస్ అన్నీ నేను మళ్ళీ చూపిస్తానండి. మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేసి వీడియోలు అన్నీ నేను మళ్ళీ తిరిగి పెడతాను చూడండి. అవి ఇంకా పాతవి వదిలేసేయండి, ఇంకా కొత్తవి ఇక కంటిన్యూగా అండి వీడియోస్ అయితే. ఇంకా ఎందుకంటే ఇప్పుడు డాలర్స్ అయితే యాడ్ అవుతాయి కదా. మళ్ళీ నేను ఒకసారి పుంటికూర మటను చూ అదేమి సుక్కకూర మటను సారీ ఇంకా సుక్కకూర చికెన్ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. బాగుంది కదా. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుంది. నాకైతే తలకాయ కూరలో ఇంకా కన్నుగుడ్డు అంటే చాలా ఇష్టం అండి. నేను ఇష్టంతో తింటాను. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. నేనైతే కొంచెము గ్రేవీ మాత్రం చిక్కగానే చేసుకున్నానండి. నేను ఇందులో ఇంకెక్కడ కొబ్బరి పౌడర్ కూడా అనేది యూస్ చేయలేదు. ఇంకా ఎక్కువ ఏం మసాలాలు అంతగా యూస్ చేయను నేను. చాలా తక్కువ మసాలాలే యూస్ చేసి నేనైతే కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. మా అంటే ఇంకా నేను చికెన్లో మటన్లో ఆకుకూరలు దోసకాయ అలాంటివి వేసుకుంటాను. కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, ఎంత బాగుంది కదా. వా ఆయిల్ పైకి తేలిపోయిందంటే కూర రెడీ అయిపోయిందంటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. నేను స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. మీ అందరి కోసం ఇట్లా అయితే చూపిస్తున్నాను వైట్ రైస్లోకి అయితే. సో సూపర్గానైతే ఉండేనండి. ఇది టూ వీక్స్ అయిపోతుంది. ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇట్లు మీ శ్రీమహి. ఇక ముందు చేసిన వంటలే మళ్ళా ఒకసారి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి మీ అందరికీ. Thanks అండి హార్ట్ఫుల్గా. ఇట్లు మీ Srimahi. Thank you so much.